నమస్తే, SR7TV news కి స్వాగతం. బంద్ ప్రశాంతం. ఉదయం నుండి రోడ్లపై బైఠాయించిన బీసీ సంఘాల నాయకులు. వనపర్తి జిల్లా కేంద్రంలో బీసీ జేఏసీ బంద్లకు ప్రజల నుండి అపూర్వ స్పందన. స్వచ్ఛందంగా షాపులు మూసివేసి రిజర్వేషన్లకు మద్దతు తెలిపిన ప్రజలు. బీసీ జేఏసీ, అఖిలపక్ష ఐక్య వేదిక, ప్రజా సంఘాలు, CPM, CPI, TDP, DSP, BSP, teachers పాల్గొని ముందుగా చెప్పినట్లుగానే బీసీలకు 42% రిజర్వేషన్లను కల్పించాలని జేఏసీ పిలుపు మేరకు పలు పార్టీ ప్రజా సంఘాలతో ఉదయం 4 గంటలకు బస్ డిపో దగ్గరికి తరలి వచ్చి బంద్ సంపూర్ణంగా చేయించాం. SR7TV news channel Wanaparthy జిల్లా స్టాఫర్ రిపోర్టర్ సయ్యద్ ముజిబాలి.
వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి. కేంద్ర ప్రభుత్వం 42% బీసీల రిజర్వేషన్ వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి. బీసీల 42% కేంద్ర ప్రభుత్వం వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
కాంగ్రెస్ జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
సోనియా గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
మేఘారెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత!
వర్ధిల్లాలి.
పోరాడతాం, 42% రిజర్వేషన్ సాధించే వరకు పోరాడతాం. 42% బీసీల రిజర్వేషన్ సాధించే వరకు. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. అమలు చేయాలి కేంద్ర ప్రభుత్వం 42% బీసీ రిజర్వేషన్ వెంటనే.
42% రిజర్వేషన్ సాధించడానికై బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపుకు ఈరోజు పలు రాజకీయ పార్టీలు, సంఘాలు అన్ని మద్దతు తెలిపి రోజు 4 గంటలకే ఇలా బస్సు ముందు కూర్చున్నాము. బంద్ను సంపూర్ణంగా పూర్తి చేయాలని ప్రజలకు పిలుపునిస్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. బీసీ రిజర్వేషన్లు 42% సాధించే వరకు కొందరు ఆమరణ నిరాహార దీక్షకుగా చెప్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. రేపు జరిగే పోరాటానికి ఇలాగే అందరు మద్దతు తెలపాలని, సంపూర్ణంగా మద్దతు తెలపాలని, బీసీలంతా ఏకం కావాలని కోరుతున్నాము. కుట్రలు చేసే అగ్రవర్ణాలను ఎదుర్కోవాలి. అగ్రవర్ణాలు కేసులు వేసిన వాళ్ళకు మనం మద్దతు తెలపొద్దు. వాళ్ళకు మద్దతుగా మాట్లాడాలి, వెంబడి ఉండొద్దని అందరు కోరుకుంటున్నాము. 42% రిజర్వేషన్లు వచ్చే వరకు కలిసికట్టుగా ఉండాలని మాత్రమే చెప్తున్నాము. ధన్యవాదాలు.
మొండి నిర్లక్ష్య వైఖరి.
అమలు చేయాలి. బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలి. అమలు చేయాలి. బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలి. వర్ధిల్లాలి బీసీల ఐక్యత.